నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని Balotsav కమిటీ ఎందుకు నిర్వహిస్తూ ఉంది? అనేక మంది విద్యార్థిని విద్యార్థులు తెలంగాణ రాష్ట్రంలో ఉండగా ఒక ప్రభుత్వ పాఠశాల పిల్లల్ని మాత్రమే ఇక్కడికి పిలిచి ఇక్కడికి రమ్మని ప్రతిభా పురస్కారాలు అందజేస్తున్నది కారణమేమిటి? ఈ విషయము అటు సర్కార్కు ఇటు పిల్లలకు మధ్య వారధిగా తెలంగాణ Balotsavam ఉంటూ ఈరోజు ప్రభుత్వ బడులే ప్రగతికి సోపానాలుగా, ప్రభుత్వ బడి అంటే ఒక కన్న తల్లి అమ్మ వడిలాగా, ప్రభుత్వ బడి పిల్లలు అంటే అదేదో అన్యూన్యత, ఏదో తక్కువ చూపు అనేది ఈ రాష్ట్రంలో లేదు. ప్రభుత్వ బడి పిల్లలు ప్రతిభ గల పిడుగులు అని రుజువు చేయటం కోసమే ఈ తెలంగాణ Balotsavam ప్రతిభా పురస్కారాల్ని నిర్వహిస్తుందని మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పిల్లలందరికీ ఒక కాన్ఫిడెన్స్, ప్రభుత్వ బడి పిల్లలందరికీ ఒక మోరల్ సపోర్ట్, ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ని ఒక పెంచేందుకోసమే ఈ ప్రతిభా పురస్కారాల్ని అందజేస్తూ ఉన్నది. నేను ఈరోజు సర్కార్ స్కూల్లో చదువుతున్నందుకు నేను గర్వపడుతున్నాను అని తలెత్తుకునే విధంగా ఇలా మీరు ఉండాలి అనే పద్ధతిలో అన్నింటికంటే అతి ముఖ్యమైన విషయం మీ దృష్టికి తీసుకురావాలి. సర్కారు బడిలో చదివిన పిల్లలు సమస్యలను ఎదుర్కొనే సత్తా మాత్రమే ఉందని ఇలా ప్రపంచంలో తెలుగు రాష్ట్రంలో రుజువైంది. అదే గవర్నమెంటు, అదే ప్రైవేట్ స్కూళ్ళల్లో, అదే పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళల్లో ఇటీవల అంటే స్కూళ్ళు తెరిచినప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు వందల యాభై ఆరు మంది పిల్లలు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఎందుకోసం? ప్రభుత్వ బడి పిల్లలా? కాదు. ప్రత్యేకంగా కార్పొరేట్ స్కూల్లో చదువుతున్న హై క్లాస్ పిల్లలు మాత్రమే ఆ చదువుల విషయంలో ఆత్మహత్యలు చేసుకున్నారు. ఎందుకు? చదువు, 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 చదవండి, చదువు లేకపోతే అంటూ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, మేనేజ్మెంటు విపరీతమైన ఒత్తిడి తీసుకురావడం మూలంగానే ఇలా ఆత్మహత్యలను పురుగొల్పుతున్నారు కార్పొరేటు లాభాల పేరిట, చదువుల పేరిట, ర్యాంకుల పేరిట. అదే సర్కార్ బడిలో అలాంటి అలాంటి బలవంతమైన చదువు లేదు. అలా ప్రతిభకు పురస్కారం ఇస్తూ ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో తెలంగాణ బడి పిల్లలు, సర్కారు బడి పిల్లలు ఇవాళ సవాలక్ష సమస్యల్ని ఎదుర్కొంటూ, కష్టాల్ని ఎదుర్కొంటూ, ఇవాళ సమాజంలో సవాళ్ళను ఎదుర్కొంటూ ఇవాళ ప్రతిభతో నిలబడగలిగి ఇవాళ సర్కారు బడి అంటే ఒక సమున్నతమైన స్థానానికి ఇవాళ తెలంగాణ బడి తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ పెద్ద పెద్ద ఐఏఎస్లు, ఐపీఎస్లు ప్రతి ఒక్కరూ ఇవాళ ఆ స్థాయిలో ఉన్నారంటే ప్రతి ఒక్కరూ సర్కారు బడిలో చదువుకున్న వాళ్ళు మాత్రమేనని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి పిల్లలారా, దయచేసి ఈరోజు మన బీసీ ముఖ్యం మన మంత్రిగా వస్తే మనం చెప్పాలనుకున్నది కూడా ఒకటే. తెలంగాణలో మధ్యతరగతి చాలా పేద కుటుంబాల్లో పీడిస్తున్న అతిపెద్ద సమస్య ఇవాళ ముఖ్యమంత్రులలో, తర్వాత సాంస్కృతిక శాఖ మంత్రులలో ఓ పెద్ద చర్చానీయాంశం విద్యాశాఖలో. ఏంటి ఆ చర్చ అంటే, తెలంగాణలో సమాజం బాగుపడాలంటే, తెలంగ తెలంగాణలో పేదవాళ్ళు, వెనుకబడిన తరగతులు, మధ్యతరగతి ప్రజలు బాగుపడాలంటే రెండే రెండు పనులు చేయాలని సర్కారుకు విన్నవిస్తూ ఉన్నారు. ఒకటి విద్య, అది సర్కారులోనే ఉండాలి. రెండు వైద్యం, అది సర్కారులోనే ఉండాలి. ఈ రెండింటినీ సర్కారు బాగు చేయకుండా తెలంగాణను సమాజ సమగ్ర అభివృద్ధిని సాధ్యం కాదు అనేది నిరూపించగలిగాం. కాబట్టి తెలంగాణలో ఏదన్నా బాగుపడాలంటే సర్కార్ విద్య, సర్కార్ వైద్యం, ఈ రెండే రెండు బాగుపడాలని మేము సవినయంగా ప్రభుత్వానికి, మన ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులకు మేము సవినయంగా విన్నవిస్తూ ఉన్నాం. కాబట్టి పిల్లలారా, మీరు సగర్వంగా గర్వంగా సర్కార్ బడిలో చదువుతూ తమ ప్రతిభా పాటవాల్ని ఈరోజు ప్రదర్శించే స్థాయికి ఎదగాలని మేము కోరుకుంటా ఉన్నాం. అట్లాగే మార్పు అంటే అది పిల్లలే. మార్పు అంటే పిల్లలు పిల్లలు తల్లిదండ్రులను మార్పు చేస్తారు, పిల్లలు ఉపాధ్యాయులను మార్పు చేస్తారు, అంతేకాదు పెద్దల్ని కూడా మార్పు చేస్తారు, సమాజాన్ని కూడా మార్పు చేస్తారు. కాబట్టి మార్పు అనేది పిల్లల నుంచే ప్రారంభం కావాలి. కాబట్టి చదువుకు సంబంధించిన విలువలు, నైతిక విలువలు అది పిల్లల నుంచే ప్రారంభం కావాలి. కాబట్టి పిల్లల్లో విలువల్ని పెంపొందించే చదువులు నేర్పాలి. ఇటీవల కేంద్ర ప్రభుత్వం సిబి సిబిఎస్ఈ పేరిట తర్వాత ఇంకా సిలబస్ పేరిట పాఠ్యాంశాల్లో కొంత చరిత్రను తీసేస్తున్న పరిస్థితి కనపడుతూ ఉంది. దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము విన్నవిస్తూ ఉన్నాం, చరిత్ర గతం నాస్తి కాదు నేస్తమా, అది అనుభవాల ఆస్తి. ఆ ఆస్తి చరిత్ర కాబట్టి చరిత్రను పాఠ్యాంశాల్లో తొలగించొద్దు. పాఠ్యం అంటే చరిత్ర లేకుండా పురోగతి లేదు, చరిత్ర లేకుండా ముందు లేదు, భవిష్యత్తు లేదు. కాబట్టి చరిత్రను చరిత్రగా చూడాలి. అందుకోసం ప్రభుత్వాన్ని మేము విన్నవించుకుంటున్నాం, ప్రభుత్వానికి కూడా విన్నవిస్తున్నాం, బడిని బాగు చేస్తేనే, సర్కారు బడులను బాగు చేస్తేనే, సర్కారు బడులకు పెట్టుబడి పెడితేనే అది భవిష్యత్తు పెట్టుబడి సుమా. సర్కారు బడులకు, సర్కారు బడి పిల్లలకు పెట్టుబడి పెట్టడం వల్ల ఏదో అనే దురుద్దేశం ఉండకూడదు. సర్కారు బడిని బాగు చేయాలి. సర్కారు బడిని బాగు చేయడం వల్ల భవిష్యత్తులో సర్కారు బడికి భావి భారత భవిష్యత్తుకు ఒక పెట్టుబడి. కాబట్టి భారత భావి పౌరులంటే భవిష్యత్తు పెట్టుబడులు, అది ప్రభుత్వం గుర్తించాలి. మేము Balotsavam గుర్తించినాం. అందుకోసమే నిరంతరం పిల్లల వెంట, పిల్లల వెంబడి, పిల్లలతో ప్రయాణిస్తున్న సంస్థ తెలంగాణ Balotsavam. కాబట్టి Balotsavam వెంట మీరు, మీ వెంట మేము కలిసి కలగలిసి సర్కారు బడులను కాపాడుకుందామనే ఉద్దేశంతో ప్రతిభ గల పిడుగులకు ఈరోజు ప్రతిభా పురస్కారాల్ని అందజేస్తుంది తెలంగాణ బాలోత్సవాన్ని సవినయంగా మనవి చేసుకుంటూ ఇప్పుడు మన